కువైట్లో వర్షం అయితే కురుస్తుంది. మన ఇండియా చేపలు దొరుకుతాయి ఇక్కడ. దానికోసం అయితే వచ్చాను, చూపిస్తాను చూడండి ఒకసారి. ఎలా అవుతుంది అనమాట. చూడండి పీతలు, ఇంకా చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. రొయ్యలు, ఈ చేపల కోసం అయితే వచ్చాను నేను. ఇక్కడ ఫ్రెష్ గా అమ్ముతారు అనమాట. నల్లసందు అయ్యి మెత్తలు, ప్రతి చేప ముక్కలు అయితే ఇక్కడ కట్ చేసి పెట్టారు. మన ఇంటి దగ్గర అయితే చైనా గొరకలు ఉంటాయి వీటిని. ఇక్కడ కాస్ట్ ఎక్కువ. ఇవి చైనా గొరకలు, ఎర్ర చేపలు, రామలు. చేప అయితే తీసుకున్నాను వన్ కేజీ సిక్స్ హండ్రెడ్ తర్వాత అనమాట. ఇది మన ఇంటికి డబ్బులు ఐదు వందల రూపాయలు. ఇది క్లీనింగ్ అయితే చేస్తారు అనమాట. బాగా చేస్తారు క్లీనింగ్. ఈ చేప అయితే చేస్తున్నారు ఇక్కడ క్లీనింగ్. క్లీన్ చేసేయమని చెప్తాను. మన ఇంటికాడ ఇది ఎంత ఉంటది? రెండు వందల రూపాయలు ఉంటది. ఇక్కడ ఆరు వందలు ఏడు వందలు ఎట్టు కొనుక్కోవాల్సి వస్తుంది. ఇక్కడ చూసారా ఎంత ఉందనో సేల్ అవుతుంది అనమాట. ఇది లేదు చూసారా చేపలు మొత్తం రకరకాల చేపలు అయితే ఇక్కడ ఉన్నాయి. మనకి మేము అయితే సెలవు అయితే తీసుకున్నాము. ఇక్కడ రేట్లు అయితే ఉన్నాయి, చూద్దాం చూడండి. రేట్లు ఏమి ఉన్నాయన్నమాట. చేపలు ఇంగ్లీష్ లో కూడా ఉన్నాయి రేట్లు అనేవి చూడండి. ఇలా ఉంటది అనమాట. ఇక్కడ ఫిష్ మార్కెట్ చిన్నదనమాట. ఫ్రెష్ చేపలు దొరుకుతాయి ఇక్కడ. చేప తెలుసు కదా ఏం చేస్తుంది, చైనా కొరక. మన ఇంటికాడ కాలువలోనూ ఎట్లలోనూ దొరుకుతుంటది. మనం చాలా చీప్ గా చూస్తాం దీన్ని, కానీ ఇక్కడ చాలా కాస్ట్. ఇది నల్ల సొందు అనమాట. బాగుంది కదా, ఇది చాలా కాస్ట్ ఉంటది. మళ్ళీ ఇక్కడ కువైట్ దినార్లో చాలా కాస్ట్ ఎక్కువ ఉంటది. చూసారా చేప, చూసారా చేప ఎంత ఉందను, చాలా పెద్ద చేప అనమాట. చేప అయితే క్లీనింగ్ అయ్యి వచ్చి వచ్చేసింది. క్లీన్ చేసి ఇచ్చారు నీట్ గాను. పాత అయితే ఇచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to J R Rishi vlogs. ఈరోజు ఆంధ్ర స్టైల్ చేపలు కూర అయితే చేసుకుందాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నెక్స్ట్ వీడియో పెట్టడానికి నాకైతే ఎంతో బూస్టింగ్ అయితే ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు కర్రీలోకి అయితే వెళ్ళిపోదాం, పదండి. మనం తెచ్చుకున్న చేప ముక్కలు ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను. చేప ముక్కలు అయితే తీసుకొచ్చాను. ఇంకో చూడండి, స్లైసెస్ స్లైసెస్ కట్ కట్ చేయించుకొచ్చాను. మనం ఫిష్ చాలా బాగుంది అక్కడ చూడండి. ఇక్కడ ముక్కలు ఇవన్నీ క్లీన్ చేసి ఇచ్చేస్తాడు. మనం సాల్ట్ను నిమ్మకాయ వేసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సరే చూడండి, ఇప్పుడు అయితే క్లీన్ చేస్తాను. చాకుతోటి మనం ఏమైనా పొలుసు ఏమైనా ఉంటే కనుక ఇలాగా చేసుకున్నామంటే కనుక పోతుందన్నమాట. తర్వాత సాల్ట్ నిమ్మకేసి బాగా కడిగామంటే కనుక మొత్తం పోద్ది.
చూడండి, ముక్కలు చాలా నీట్గా ఉన్నాయి, ఫ్రెష్ చేప కదా. తర్వాత సాల్ట్ నిమ్మకాయ అనేది కంపల్సరీ వేసి కడుక్కోవాలి. ఇందాక చెప్పినట్టు ప్రతి ముక్క కూడా ఇలాగ క్లీన్ చేసుకోవాలి చాకుతోటి. మన ఇంటికాడ అయితే బండ అనేసి లాగుతారు కదా, తోముతారు. ఇక్కడ అంటే బండలు చూసారా ఎంత తెల్లగా వచ్చానో ముక్కలు అనేవి, చాలా నీట్గా వచ్చాయి ముక్కలు. చూడండి ఎంత తెల్లగా వచ్చాయి ముక్కలు. ఉప్పు పసుపు వేసుకుని నిమ్మకాయ కూడా పిండుకుని మనం దాన్ని అయితే నీట్గా అయితే కడుక్కోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. కలుపుకుని ఇలా చూసారా పసుపు బాగా పట్టేలాగా మొత్తం రఫ్ చేసుకోవాలన్నమాట. దీన్ని నీసు అనేది పోద్ది. శుభ్రంగా కడుక్కోవాలి. చేపల కూర వండుకున్నప్పుడు చేపలు మాత్రం చాలా క్లీన్గా చేసుకోవాలి. మనం చేపల కూర వండుకోవడానికి మనకి మొదటగా చేపలను అయితే శుభ్రంగా క్లీన్ చేసి అయితే పెట్టుకోవాలి. పక్కనైతే శుభ్రంగా క్లీన్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసుకోవాలి అన్నది నేను చూపిస్తాను, చూడండి ఒకసారి. రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. కరివేపాకు రెండు రెమ్మలు, ఒక చిన్న టమాటా సన్నగా కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. తగినన్ని పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఇవన్నీ సన్నగా కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకుందాం. మూడు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ ధనియాలు పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ ఫిష్ మసాలా. కారం ఎక్కువ వేసుకోవాలి, మీకు సరిపడా మీరు తినేంత కారం అయితే వేసుకోండి. నేనైతే కారం ఎక్కువ తింటాను, ఎక్కువగా వేసుకుంటాను నేను. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకుని శుభ్రంగా కడిక్కి వాటర్లో అయితే నానబెట్టి పెట్టుకోవాలి పక్కనే. మనం ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని పెనం అయితే పెట్టుకుందాం. పెనం అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు పెనం వేడెక్కిన తర్వాత సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు పెనం అయితే వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం సరిపడా. మనకి కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు మళ్ళీని. చేపల కూరలో ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది, మనం సరిపడా వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అన్ని వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కూడా ఒకటొకటి కింద వేసుకోవాలి. మొదటగా అయితే నేను ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం దీన్ని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే త్వరగా గోల్డెన్ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు నేను సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను గోల్డెన్ కలర్లోకి ఉల్లిపాయలు త్వరగా రావడానికి.
ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వేసుకోలేదు ఇందాక, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఒకసారి మిక్స్ చేసుకుందాం అనమాట వీటిని ఇటువన్నిటిని. టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా మిక్స్ చేద్దాం. మంట చిన్నగా పెట్టుకుని మనం దీన్ని అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. చిన్నగా పెట్టుకుని మనం మూత అయితే పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేద్దాం. ఆనియన్స్ బాగా మగ్గుతాయి. చేపల కూర అనేది చాలా రకరకాలుగా చేసుకోవచ్చు. తమిళలో ఒక స్టైలు, కేరళలో ఒక స్టైలు, బెంగాలీ వాళ్ళు ఒక స్టైలు, కువైట్ వాళ్ళు స్టైలు, రకరకాలుగా చేస్తుంటారు. కానీ మన ఆంధ్ర స్టైల్లో చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది, గుమ్మగుమ్మలాడిపోద్ది అనమాట. ఒకసారి టేస్ట్ అయితే మళ్ళీ మన ఆంధ్ర స్టైల్లోను మళ్ళీ మన చేపల కూర కావాలంటారు. నెల్లూరు స్టైల్ కూడా చాలా బాగుంటుంది, మామిడికాయ వేసి వండుకోవచ్చు. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఇప్పుడు అయితే నేను ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాను చేపల కూర, చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో బెండకాయ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆనియన్స్ అయితే చూద్దాం ఎంతవరకు అయినాయి ఏంటన్నది. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి మొత్తం. ఇప్పుడు దీంట్లోకి మనం ఏమేమి వేసుకోవాలన్నది చూపిస్తాను. మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి, మనం కారం అయితే వేసుకుందాం. మొదటిగాను కారం సరిపడా, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. జీలకర్ర పౌడరు హాఫ్ టీ స్పూను, ధనియాల పౌడర్, పసుపు, మిరియాల పౌడరు, తగినంత సాల్ట్ అన్నమాట. దీన్ని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఈలోపు మనం చింతపండు కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే రసం అయితే తీసుకోవాలి. రసం తీసుకుని మనం వీటిలో అనేది వేసుకోవాలన్నమాట. చింతపండు రసం వేసుకున్నాం అనమాట. మీకు పులపకు సరిపడా వేసుకోండి. మనకు కూరకు సరిపడా పులప అయితే వేసుకోవాలి. నేనైతే మీడియంగా వేస్తాను పులప, అటు ఇటు కాకుండా కరెక్ట్గా వేస్తాను పులప. మీరు మీ ఇష్టం అనమాట. పులప ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, ఎవరో ఇష్టం వాళ్ళదనమాట. మీరు తిని దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పులప సరిపోయింది లేదో చూసుకుందాం. పులప, సాల్ట్, కారం సరిపోయింది లేదో చూసుకుందాం. సరిపోయింది, కారం పులప మొత్తం సరిపోయింది. సాల్ట్ అయితే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అది యాడ్ చేస్తున్నాను, సాల్ట్ తక్కువగా ఉంది, సరిపడా వేసుకోవాలి. ఎక్కువైతే మళ్ళీ సాల్ట్ ఎక్కువైపోద్ది. ఇలా రావాలన్నమాట పొంగులు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చేప ముక్కలు అనేవి వేసుకోవాలి. ఇట్లను మనం చేప ముక్కలు రెడీగా పెట్టుకున్నాం కదా ముందు శుభ్రం చేసుకుని, అవి అయితే ఇప్పుడు వేసుకుందాం ఒకటి ఒకటి కిందను.
ఇలా చేప ముక్కలు వేసుకుని గరిటించుకుని మెల్లిగా ఇలా తిప్పుకోవాలన్నమాట. జాగ్రత్తగా తిప్పుకోవాలి వాటిని, లేదంటే కనుక చేప ముక్కలు విడిపోతాయి. ఇప్పుడు మనం మూత అయితే పెట్టేసుకుందాం ఒక రెండు నిమిషాల పాటు. ఒక ఐదు ఆరు నిమిషాల్లో చేపల కూర అనేది రెడీ అయిపోద్ది. చూసారు కదా, సింపుల్గా చేసుకోవచ్చు చేపల కూర అనేది. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి చేపల కూర మూత తీసి అయితే చూద్దాం ఎలా ఉన్నది అన్నది. దీన్ని ఒకసారి తిప్పుకోవాలి, మనం గట్టి పెట్టకూడదండి. ఇలా ఇలా తిప్పుకోవాలి. ఇలా ఇలా తిప్పుకుంటే ముక్కలు అనేవి విడవన్నమాట. ఇలా ఇలా తిప్పుకుని మళ్ళీ పెట్టేసుకుందాం, అడుగంటుకోకుండా అనమాట. మళ్ళీ మూత అయితే పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్లో మన కూర అనేది రెడీ అయిపోద్ది. లాస్ట్గా దీంట్లో వేసుకోవడానికి జీలకర్ర వెల్లుల్లిపై నూరుకుని మనం వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఇక్కడ మనకి నూరుకోవటానికి ఇక్కడ ఏమి ఉండవు కాబట్టి మనం ఇక్కడ ఫిష్ మసాలానే ఉంటుంది, అది యాడ్ చేసుకుంటే సరిపోద్ది, చాలా టేస్టీగా అనేది ఉంటుంది. కానీ కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నెక్స్ట్ వీడియో పెట్టడానికి నాకు ఎంతో బూస్టింగ్ అనేది ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడు మనం కూర ఒకసారి చూసుకుందాం ఎలా ఉన్నదన్నది. ఇలా తిప్పుకోవాలి, గరిటె అనేది పెట్టకూడదు అసలు, గరిటె అయితే యూజ్ చేయకూడదు, ఎందుకంటే చేప ముక్కలు విడిపోతాయి. చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ అనేది. ఇంకా కొద్దిగా ఎగరాలన్నమాట. ఫైనల్గా మనం ఫిష్ మసాలా ఏదైనా వేసుకుని ఇలాగా ఫిష్ మసాలా అనేది కలిసిలాగా మొత్తం ఇలాగా మనం తిప్పుకుంటే ముక్క అనేది విడదనమాట. కంప్లీట్ అయిపోయింది కూర అయితేనే. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుని ఇప్పుడు టేస్ట్ అనేది చూద్దాం. సూపర్గా ఉంది నిజంగాను. చూడండి కూర అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ గ్రేవీగా కొద్దిగా గ్రేవీ ఎక్కువగానే ఉంచుకున్నాను, ఎందుకంటే బాగుంటుంది. రెడీ అయిపోయింది కూర అయితేనే. మనం లాస్ట్గా కొత్తిమీర అయితే చేసుకుని గార్లిక్ అయితే చేసుకుందాం. కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను పక్కనే. కొత్తిమీర వేసుకుని మనం ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను మీకు. ఎమ్మి ఎమ్మీగా ఉంది నాకైతేని, మీకు ఎలా ఉందో తెలియదు కానీ <laughs> కామెంట్ అయితే చేయండి చూసిన తర్వాత. నా చేపల కూర ఫైనల్ లుక్ చూసారా, అంతే ఎమ్మి ఎమ్మీగా ఉందనో, సూపర్గా ఉంది కదా. ఇప్పుడు నేను గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం కూర అయితే టేస్ట్ చేద్దాం.
చూడగానే నాకు కుమ్మగుమ్మలాడేస్తుంది కూర, నోరు ఊడిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందనో చూడండి. వేడివేడిగా చల్లారిన తర్వాత అయితే బాగుంటుంది. ఫిష్ కర్రీ అనేది చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. నేనైతే మీకు టేస్ట్ గురించి అనేది ఇప్పుడైతే తింటున్నాను. మెత్తగా ఉడికిపోయింది. నాకు చేపల కూరలో తలకంటే చాలా ఇష్టం. నేను తలకి ఎక్కువగా తింటాను. మామూలుగా లేదు, కూర చాలా టేస్టీగా కుదిరింది. మీరు కూడా ఇలాగే చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. కూడా మొత్తం అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి అన్నమాట. చూడండి చేప చాలా బాగుంది. వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ మీకు కూర ఏం కావాలన్నది వండి నేను చూపిస్తాను. Thank you.